హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? Welcome to my channel. Friends, మన వీడియోలు అయితే లేట్ అవుతున్నాయి ఏమనుకోకండి. అలానే రామకోడికి అయితే పొట్టెట్టాను నేను చెప్పాను కదా ఫ్రెండ్స్, ఇదైతే ఏమైందో తెలియదు కానీ అన్ని గుడ్లు కూడా పోయాయి. అన్ని గుడ్లు పోయాయి. కన్నా అందులో ఉన్న పెద్ద గుడ్డు అయితే మన దగ్గర ఉన్న బ్లాక్ కోడి గుడ్డు అదైనా పేలుతుంది అనుకుంటే అది కూడా పోయింది ఫ్రెండ్స్. నాకైతే చాలా బాధాకరంగా అయితే ఉంది. అన్ని గుడ్లు కూడా పోయాయి. అందులో ఇంకా జాతి కోడి గుడ్లు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, ఒక నాలుగు మా ఫ్రెండ్ తెచ్చి ఇచ్చినవి, అవి కూడా పోయాయి ఫ్రెండ్స్. మొత్తం పోయాయి. దానికేమి పేలు కూడా పెట్టేసాయి ఫ్రెండ్స్. ఈ రెండు మూడు రోజుల్లోనే పేలు అయితే పెట్టింది. చూడండి, మీకు గుడ్డు అయితే చూపిస్తాను ఒలిసి. లోపల పిల్ల అయితే పూర్తిగా చచ్చిపోయింది. ఇదైతే చాలా ఇబ్బందిగా అయితే ఉంది. kodi కూడా చాలా ఇబ్బందిగా బాత్రూమ్ వెళ్తుంది. మీరు చూడండి, చాలా కష్టం మీద వెళ్తుంది. దీనికి ఏమైందో తెలియదు కానీ. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోలు ఈసారి అయితే కరెక్ట్గా వస్తాయి ఫ్రెండ్స్. Okay friends, bye.